శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం, సికింద్రాబాద్, నాగసాధు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన జిఎన్ఆర్ గాంధీరాజు గారు విఫలమవుతాయి.
పలికే తల్లివి నీవే సమ్మక్క, కొలిచినంతనే మురిసే తల్లివి నీవే సారక్క.
మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, ఆరోగ్య సమస్యలు ఏర్పడడం, వ్యాపారంలో తీవ్ర నష్టాలు, పెళ్లికి ఎన్ని సంబంధాలు వచ్చినా ముడి పడకపోవడం, ప్రేమించిన వారు దూరమవడం, సంతానం లేకపోవడం, ఉద్యోగం రాకపోవడం, చదువు మీద ధ్యాస లేకపోవడం, ఇటువంటివి మన జీవితంలో జరుగుతున్నప్పుడు మనం దుష్టగ్రహాలచే పీడింపబడుతున్నామని వెంటనే తెలుసుకోవాలి. స్త్రీ పురుష వశీకరణ పూజలు చేయబడును మరియు ఏ సమస్యకైనా అంజనం వేసి చూసి చెప్పబడును. వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన జిఎన్ఆర్ గాంధీరాజు గారు. మా అడ్రస్ యశోద హాస్పిటల్ దగ్గర, క్లాక్ టవర్ ఎదురుగా, సికింద్రాబాద్. సెల్ 9908353888.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియోలో ఏంటంటే, ఒక అబ్బాయి మీకోసం పిచ్చెక్కిపోయేలా చేయాలి అంటే ఖచ్చితంగా కొన్ని సింటమ్స్ ఉండాలి అనమాట. దగ్గర దగ్గర ఒక 4 to 5 qualities అయితే నేను చెప్పేస్తాను. అమ్మాయిలు మీరు మాత్రం స్కిప్ చేయొద్దు. సో మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు మీరే ప్రపంచంగా బ్రతకాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వాలి అనమాట. I think నాకు తెలిసి ఈ వీడియో అమ్మాయిల కన్నా కూడా నా అబ్బాయిలు ఎక్కువ వాచ్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఒక ఎక్సైట్మెంట్లో ఉంటారు కదా. సో ఏం చేస్తారు ఏంటి అని తెలుసుకోవాలని. సో డెఫినెట్లీ తెలుసుకోండి, తప్పైతే లేదు. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ కూడా ఎలాగో చెప్పేస్తాను. కొత్తగా మన ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చిందా లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. నువ్వు మాత్రమే ప్రాణంగా బ్రతకాలి అంటే ఒక అబ్బాయి, మరి అమ్మాయిలకు ఉండవలసిన క్వాలిటీస్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే బాడీ లాంగ్వేజ్ అనమాట. బాడీ లాంగ్వేజ్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అమ్మాయిలు మీరు ఫెయిర్గా లేకపోయినా పర్లేదు. చాలామంది అనుకుంటారు హైట్ ఉండాలి, వైట్ ఉండాలి అని అమ్మాయిలు కూడా అనుకుంటారనమాట చాలామంది. బట్ అంత అవసరం లేదు. సో మీరు కలర్ ఉన్నారా, కలర్ తక్కువ ఉన్నారా, హైట్ ఉన్నారా, పొట్టిగా ఉన్నారా అనేది ఇంపార్టెంట్ కానే కాదు. సో బాడీ లాంగ్వేజ్ ఇంపార్టెంట్, దాంతోపాటుగా స్మైలింగ్ ఫేస్ ఇంపార్టెంట్ అనమాట. సో మీరు ఖచ్చితంగా ఎప్పుడు ఎవరితో మాట్లాడుతున్నా ఒక స్మైల్ ఫేస్తో మాట్లాడండి. అంటే ఎలా ఒక సైలెంట్గా ఉండే అబ్బాయి అయినా సరే, ఇన్నోసెంట్ అబ్బాయి అయినా సరే చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారనమాట. అంటే స్మైలింగ్తో మాట్లాడే ఒక అమ్మాయికి చాలా బాగా అట్రాక్ట్ అవుతారు అబ్బాయిలు. సెకండ్ వన్ వచ్చేసి డ్రెస్సింగ్ సెన్స్ అనమాట. మీరు హాట్గా కనిపించాల్సిన అవసరం లేదు ఇక్కడ, బట్ కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే డ్రెస్సులు వేసుకోండి. అంటే ఒక డ్రెస్ మీకు పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. డ్రెస్ విషయంలో చూస్ చేసుకునేటప్పుడు అది మీకు కంఫర్టబుల్గా ఉందా లేదా, అది వేసుకున్నప్పుడు మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారా లేదా, ఇది చెక్ చేసుకోండి. సో ఈ డ్రెస్ ఎలా ఉంది, ఈ డ్రెస్ అలా ఉంది, ఈ డ్రెస్లో నేను హాట్గా కనిపించాలి, ఇది ఇంపార్టెంట్ కానే కాదు అనమాట. సో ప్రతి ఒక్క అమ్మాయి తెలుసుకోవాలి. సో ఏ డ్రెస్ వేసుకున్నా మీకు కంఫర్టబుల్గా ఉందా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక డ్రెస్ అనేది అవతల వాళ్ళని ఇంప్రెస్ చేయాలి అన్నా కూడా అంతకన్నా ముందు మనకి మనం ఇంప్రెస్ అయిపోవాలి. I mean అంటే మీకు మీరుగా ఇంప్రెస్ అవ్వాలి అనమాట. ఎవరికైనా మీరు నచ్చాలి అంటే ఫస్ట్ మీకు మీరు నచ్చాలి. మీకు మీరే నచ్చకపోతే ఎదుటి వాళ్ళకి మీరు ఎక్కడ నచ్చుతారు? సో అది అనమాట. అండ్ డ్రెస్సింగ్ ఇంపార్టెంటే, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది అబ్బాయిలు డ్రెస్సింగ్ సెన్స్కి అట్రాక్ట్ అవుతూ ఉంటారు మోస్ట్లీ చాలామంది అనమాట. సో ఆ డ్రెస్సింగ్ అనేది కొంచెం వల్గర్గా కాకుండా ఏదో హాట్గా కనిపించాలని కాకుండా ఎక్సెట్రా అవసరం లేదు అసలు. మీరు అది వేసుకున్నప్పుడు మీకు ఎలా ఉంది, మీ ఫీలింగ్ ఎలా ఉంది, పాజిటివ్గా ఉందా, నెగిటివ్గా ఉందా, కంఫర్టబుల్గా ఉందా, ఒక కాన్ఫిడెంట్తో ఉన్నారా లేదా, ఇవి ఇంపార్టెంట్గా చూసుకోండి. దాంతోపాటుగా డైట్, హెల్దీ వెయిట్ మెయింటైన్ చేసుకోండి. అంటే వెయిట్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడైనా మన పర్ఫెక్ట్గా మన హైట్కి తగినట్టు వెయిట్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్క అమ్మాయి మెయింటైన్ చేసుకోవాలి అనమాట. సో అది చాలామంది అబ్బాయిని అట్రాక్ట్ చేస్తుంది. అండ్ హెల్దీగా ఉండాలి. ఇంకొక విషయం ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, సో హెల్దీనెస్ మెయింటైన్ చేయటం ముఖ్యం. అంటే బ్యూటీ కన్నా కూడాను మన లోపల హెల్త్ ఇంపార్టెంట్ ఇక్కడ అనమాట. మనం లోపల మంచిగా ఉన్నాము అంటే అది ఆటోమేటిక్గా మన ఫేస్లో, మన స్కిన్లో తెలిసిపోతూ ఉంటుంది మనం ఏంటి అనేది. సో అది ఇంపార్టెంట్గా తీసుకోండి. మేకప్ సంబంధించి ఇంకా గర్ల్స్ అంటే మేకప్ అంటే ఎలాగో రెడీగా ఉంటారు. బట్ మేకప్ వేసుకోవద్దని నేను చెప్పను, వేసుకోండి, ఎందుకంటే మీరు అందంగా కనిపించాలి కదా. కాకపోతే ఓవర్ మేకప్ వద్దు, న్యాచురల్గా మ్యాక్సిమం న్యాచురల్గా ఉండటానికి ట్రై చేయండి. మేకప్ వేసుకున్న లైట్ మేకప్ వేసుకోండి, సింపుల్గా అనమాట. జస్ట్ ఒక క్రీమ్, లిప్స్టిక్ చూడటానికి. మరి హెవీ హెవీ మేకప్ వేసుకున్నా కూడా అంత కంఫర్టబుల్గా ఉండదు అనమాట. సో అది లైఫ్ లాంగ్ మీరు జర్నీ చేయలేరు కదా మేకప్ అనేది. అండ్ మ్యాక్సిమం సింపుల్గా ఉండటానికి చూడండి. సింపుల్ లుక్ అనేది చాలా బాగుంటుంది అండ్ చూడటానికి కూడా. అండ్ దాంతోపాటుగా స్కిన్ కేర్ రొటీన్ కూడా ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి గర్ల్స్. అండ్ స్కిన్ని అంటే చాలామంది ఏవేవో రకరకాల క్రీమ్స్ యూజ్ చేస్తూ ఉంటారు, కానీ బట్ అది మీ స్కిన్కి పర్ఫెక్టా కాదనేది కూడా తెలియకుండా యూజ్ చేస్తూ ఉంటారు. తర్వాత పింపుల్స్ అంటారు, ఎక్సెట్రా ఎక్సెట్రా అంటూ ఉంటారు. బట్ మీ స్కిన్కి ఏది సూట్ అవుతుందో అది మాత్రమే యూజ్ చేయండి. అండ్ ప్యాచ్ టెస్ట్ చేసుకోండి స్టార్టింగ్లో అయితే కంపల్సరీ మీకు అది వర్కౌట్ అవుతుందా లేదా అనేది కూడా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కాంప్లిమెంట్ అనమాట. ఎగ్జాక్ట్లీ చాలామంది అబ్బాయిలు అమ్మాయిలకి కాంప్లిమెంట్స్ అనేవి ఎప్పుడూ ఇస్తూనే ఉంటారు. బట్ రివర్స్లో ఈరోజు మీరు ఒక అబ్బాయి కాంప్లిమెంట్ ఇవ్వండి. ఒకవేళ మేబీ తన డ్రెస్ బాగున్నా, హెయిర్ స్టైల్ బాగున్నా, తన టాకింగ్ స్టైల్ బాగున్నా, ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎగ్జాక్ట్లీ కాంప్లిమెంట్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మోస్ట్లీ అబ్బాయిలకి కాంప్లిమెంట్స్ చాలా తక్కువ వస్తూ ఉంటాయి. అది ఒక అమ్మాయి నుంచి కాంప్లిమెంట్ వచ్చింది అంటే వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో అండ్ దీనికి కూడా చాలామంది అబ్బాయిలు అడిక్ట్ అయిపోతూ ఉంటారు. ఒక అమ్మాయి దగ్గర నుంచి ఒక బ్యూటిఫుల్ కాంప్లిమెంట్ వచ్చింది అంటే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. కాంప్లిమెంట్ అనేది చాలా జెన్యూన్గా ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీ బాండింగ్ ఇంకా స్ట్రాంగ్ చేసుకోవాలి అనుకుంటే ఒక కాఫీకి, ఒక మూవీకి, ఒక బీచ్కి, ఒక రెస్టారెంట్కి ఇన్వైట్ చేయండి. సో దానివల్ల మీరు ఏదైనా డిస్కషన్ చేసుకోవాలి అనుకున్నా, I think ఏదన్నా ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలి అనుకున్నా, బాండింగ్ స్ట్రాంగ్ చేసుకోవాలి అనుకున్నా కూడా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట ఇలా చేయటం వల్ల. అండ్ చాలామంది కూడా అంటూ ఉంటారు ఎగ్జాక్ట్లీ స్టార్టింగ్లో లవ్ చాలా చాలా బాగుంటుందండి, బట్ ఎందుకు కొద్ది రోజుల తర్వాత ఆ కేరింగ్ ఉండదు, ఆ రెస్పెక్ట్ ఉండదు, సో ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుందని చాలామంది అడుగుతుంటారు. ఈ డౌట్స్ నేను చెప్పాను అనుకోండి, ఎందుకంటే స్టార్టింగ్లో చాలా ఉంటుంది, ఎండింగ్లో ఎందుకు అలా ఉండదు అంటే I think ఒకరి గురించి ఒకరికి సరిగ్గా అవగాహన ఉండదు, తెలీదు అనమాట. సో లైఫ్ ఎండ్ అయ్యేటప్పుడే కదా పూర్తిగా తెలుస్తుంది. అది ఒక పాయింట్. ఇంకొకటి ఏంటి అంటే అది ట్రూ లవ్ కాదు. ఎగ్జాక్ట్లీ ట్రూ లవ్లో చిన్న చిన్న అలకలు కోపాలు వస్తుంటాయి పోతుంటాయి. బట్ ఆ దూరం పెరుగుతుంది అన్నా, ఆ ఎఫెక్షన్ తగ్గుతుంది అన్నా కూడా అది జెన్యున్ లవ్ కాదు, సంథింగ్ ఏదో ఫేక్ అనమాట అది. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి మీరు బోర్ కొట్టేలా చేసుకోవటం. కొద్ది రోజుల తర్వాత బోర్ అనిపిస్తుంది అంటే ఆటోమేటిక్గా మీరు బిహేవియర్లో చేంజ్ ఏదో వచ్చి ఉంటుంది, వాళ్ళకి బోరింగ్గా ఉంటుంది మీతో ఉంటున్నా కూడా. I think అది కూడా ఒక రీజన్ అవ్వచ్చు అనమాట. అంటే కొంతమంది అడుగుతున్నారు కాబట్టి యాక్చువల్లీ చెప్తున్నాను, ఎందుకు స్టార్టింగ్లో అంత బాగుంటుంది తర్వాత ఎందుకు ఉండదు అంటే రకరకాల రీజన్స్ ఉంటాయి అనమాట. మనం ఒకటని ఖచ్చితంగా చెప్పలేము, అది వాళ్ళ వాళ్ళ బిహేవియర్ని బట్టి ఉంటుంది. సో ఫైనల్ ఇదనమాట అమ్మాయిలు అండ్ ఒక అబ్బాయికి మీరే ప్రాణంగా అవ్వాలి అన్నా, మీరే పిచ్చిగా అవ్వాలి అన్నా, అండ్ మీరే ప్రపంచం అవ్వాలి అన్నా కూడాను డెఫినెట్లీ నేను చెప్పిన ఏవైతే టిప్స్ ఉన్నాయో ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకు యూస్ఫుల్గా ఉంటాయి. ఇంకా వీడియో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.